మా ఆయన చాలా మంచోరే, ఇంకా ఎంత అంత మంచి కాదు అని అన్నారు. అనగానే అప్పుడు పక్కనున్న ఇద్దరు కూడాను, ఏంటమ్మా మీ ఆయన గొప్ప, ఏంటి మీ ఆయన మంచితనం అంటే, ఆవిడ అన్నదట, ఏమి లేదువే, నేను వంటకంతా రెడీ చేసి ఏమండి ఇది కొంచెం తరిగి పెట్టియండి అని కూరలు ఇస్తానే అంటే టక్ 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 తరిగేసి ఇచ్చేస్తుంది. ఇంకొక ఆవిడ వస్తే అదేంటంటే గొప్ప. అంతేకాకుండా బట్టలన్నీ నానబెట్టేస్తానే, నానబెట్టేసి కొంచెం అన్నీ పిండేసి ఏమండి ఇవి కొంచెం ఆరబెట్టియండి అంటే చక్కగా ఆరబెట్టేస్తారే అన్నదంట. అనగానే రెండో ఆవిడ, ఓ అదేనంటే నీ గొప్పతనం, మా ఆయన అయితే ఇంకా గ్రేట్ తెలుసా అన్నారు. అబ్బో మీ ఆయన ఇంకా గ్రేటా, ఏంటమ్మా గ్రేట్ అంటే, ఏం లేదు నీలాగే నేను కూడా వంటంతా రెడీ చేసేసి ఏమండి నీరసంగా ఉందండి అంటానే, అంతే. అబ్బబ్బబ్బా నువ్వు అలా కూర్చోవే అని చెప్పి నన్ను కూర్చోబెట్టి వంట చేసేసి కలిపేసి అన్నం కూడా తినిపించేస్తాడే. అలాగే నీలాగే బట్టలన్నీ నానబెట్టేసి ఏమండి నడు నొప్పుగా ఉందండి అంటానే, అంతే. అబ్బబ్బబ్బా నీకు ఎన్నిసార్లు చెప్పలే నువ్వు అలా కూర్చో అని చెప్పి బట్టలు ఉతికేసి పిండేసి ఆరబెట్టేసి మడత పెట్టేసి బీరువాలో కూడా పెట్టేస్తాడే అన్నదట. ఈలోగా మూడావిడి, ఓ అదేనంటే మీ ఇద్దరు గొప్పతనం, మీ ఆయన చెప్తే చేస్తాడు, మీ ఆయన ఓ మాదిరి చేస్తాడు, మా ఆయన అయితే 100కి 110% నా మాట వింటాడే అన్నదట. అబ్బో ఏంటమ్మా అంత గొప్ప అని అనేసరికి, ఏమి లేదే, మా పెళ్ళయిందా ఫస్ట్ నైట్నే నేను బాగా ముస్తాబైపోయి పాల గ్లాస్తో వయ్యారంగా ఇలా గదిలోకి అడుగు పెట్టానే, నా అందాన్ని తట్టుకోలేక మా ఆయన నా చీర కొంగు ఇలా లాగాడే, నాకు సిగ్గేసి చీ పోండి అని ఇలా తోసానే, అంతే. అప్పుడు వెళ్ళిపోయినా ఆయన ఇప్పటికీ రాలేదు. అయితే జోక్.
హాయ్ అండి. ఇది K.G.H. దగ్గర ఉన్న సత్యనారాయణమూర్తి గుడి అండి. అక్కడ చాలా బాగా ఉంటుంది గుడి. ఎంత సూపర్‌గా ఉంటుందంటే మామూలుగా పెద్ద గుడి. చూస్తే చాలా ఆశ్చర్యపోతారు. అక్కడ వ్రతాలు అవన్నీ అవుతాయి. K.G.H. దగ్గర ఉందండి. అయితే అక్కడికి మేము అందరం సేవా సమితి వాళ్ళందరం కూడా పిక్నిక్ అని వెళ్ళాము. ఆ పిక్నిక్ అది చాలా బాగా జరిగింది. చాలామంది జనం వచ్చారు. 500 మంది వరకు వచ్చారు. అక్కడ గేమ్స్ ఆడాము, స్కిట్లు చేసాము, మొత్తం అన్నీ చేసాము. తర్వాత హ్యాపీగా దేవుడి దర్శనం అది అయ్యింది. ఆ గుడి చుట్టూరా కూడా చాలా విశాలమైన ప్రదేశం. కొండ మీద ఉందండి. చాలా అద్భుతంగా ఉందండి. చూసి తీరవలసిందే ప్రతి ఒక్కరు. వైజాగ్‌లో K.G.H. దగ్గర ఉంది. ఆ గుడి చాలా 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 బాగుందండి అసలు. నేను రెండోసారి చూసాను.
పిక్నిక్ వెళ్ళామండి. పిక్నిక్ వెళ్ళినలోనే అక్కడ హాయిగా అందరితో ఎంజాయ్ చేసుకుని హాయిగా స్కిట్స్ అవన్నీ చేసుకున్నాము. ఈవెంట్ లాగా చాలా బాగా జరిగింది. ప్రోగ్రామ్ అంతా చాలా బాగా సక్సెస్ఫుల్ అయ్యింది. అక్కడ సత్యనారాయణమూర్తి ప్రసాదం కూడా అన్నవరంలో సత్యనారాయణమూర్తి ప్రసాదం లాగే ఉంటుంది. చాలా చాలా బాగా చేస్తారండి. గుడిని కూడా అందరూ చూసి చూడవలసిందిగా కోరుకుంటున్నాను. చాలా అద్భుతంగా ఉందండి, మామూలుగా కాదు, వర్ణించలేము, అంత బాగుంది ఆ గుడి. పిక్నిక్ 12:30 ఆ టైంని గుడి కట్టేశారండి. తర్వాత 4 o'clock కల్లా గుడి తీశారు, దర్శనం అది అయ్యింది. మళ్ళీ 4 o'clock అయ్యాక మా పిక్నిక్ అంతా ప్రోగ్రామ్ అంతా అయ్యేప్పటికి 4 o'clock అయిపోయిందిలేండి. 4:30 ఆ టైంకి గుడి మళ్ళీ ఓపెన్ చేశారు. అమ్మవారి దర్శనం అది చేసుకున్నాం చక్కగా. తర్వాత చుట్టుపక్కలంతా ప్రదర్శనలు అవి చేసుకుని హాయిగా ఇంటికి వచ్చేసామండి. ఆ రోజు అలా బాగా జరిగింది. పిక్నిక్లోనేమో హౌసీలు అవి ఆడాము, గేమ్స్ అన్నీ పెట్టారు. చాలా చాలా పార్టిసిపేట్ చేసాం ప్రతిదీను. మామూలుగా జరగలేదు. ఆ సత్యదేవుడు గుళ్ళో అంటే మామూలుగానా మంచి మంచి క్విజ్ పెట్టారు, మంచి మంచి క్వశ్చన్స్ అన్నీ అడిగాము, గిఫ్ట్లు అవి ఇచ్చారు అందరికీ, ప్రతి ఒక్కరికి. అందరూ కూడా చాలా చాలా బాగా ఎంజాయ్ చేసుకుని హ్యాపీగా వెళ్ళిపోయారండి. ఇలా గుళ్ళ దగ్గర పెడితే మంచి దైవభక్తితో అందరూ కూడా చాలా సాంప్రదాయంగా పద్ధతిగా అందరూ ఫాలో అయ్యారు. భోజనాలు కూడా చాలా బాగున్నాయి. అంతా హ్యాపీ. నాకు ఈవిడ బొకే ఇస్తున్నారు వచ్చి, ప్రోగ్రామ్ చేస్తున్నాము. అదండి సంగతి. ఓకే అండి, SitaMurthy ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, దేవుడి దర్శనం చేసుకోండి, కామెంట్స్ కూడా ఇవ్వండి, హాయ్ అని ఇవ్వండి అందరూ ప్రతి ఒక్కరు. పండగ సంక్రాంతి శుభాకాంక్షలు అండి ప్రతి ఒక్కరికి కూడా. సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. హ్యాపీగా అందరూ ఎంజాయ్ చేసుకుంటూ పండుగలు హ్యాపీగా ఎంజాయ్ చేయండి ప్రతి ఒక్కరికి. Happy Bhogi, happy Sankranti, happy Kanuma. ఓకేనా అండి? SitaMurthy ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నా అభిమానులు అందరూ కూడా మంచి మనసుతో మీరు చేస్తున్నారు, మీకు మంచిగా ఉండాలని అన్ని విధాల ప్రార్థిస్తున్నాను. SitaMurthy ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye.